Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇంకా hyderabad టు Swarnagiri అన్నమాట. మాదాపూర్ మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయినాము. ఆ రోజు అయితే యాక్చువల్గా స్కూల్ ఉండే పిల్లలకి. పిల్లలు వస్తున్నారు 3కి వస్తారనమాట, 3:15కి అట్లా వస్తారు. ఇంకా వాళ్ళు వస్తున్నారు అనగా నేను అన్నీ రెడీ చేసి అన్నీ ప్యాక్ చేసి కూర్చున్నాను అనమాట. వాళ్ళు సింపుల్గా మంచిగా పెరుగన్నం తినిపించేసి కారెక్కినాం. ఇంకా స్టార్ట్ అయిపోయినాం కార్లో. చూడండి, ఇంకా పెద్దోడితో ఇక్కడ నేను మాట్లాడుతూ ఉన్నాను అనమాట. కెమెరా క్లారిటీ గురించి వాడికి ఇట్లా రా అట్లా రా అని చెప్తున్నా అనమాట. అక్కడ వీడియో సరిగ్గా రాకపోతే ఇట్లా ఎందుకో మా వారి ఫోను నా ఫోను కొంచెం బ్లర్ అవుతుందన్నమాట. అదే మాట్లాడుకుంటా ఉన్నాం మేము కార్లో. ఇంకా బయలుదేరాము చూడండి. ఆ రోజైతే కూల్గా ఉండే వాతావరణము. ఇంట్లో నుంచి 4కి బయలుదేరినాము. అన్ని డిక్కీలో పెట్టేసుకొని మంచిగా జర్నీ ఎంజాయ్ చేస్తూ కార్లో పాటలు వింటూ మంచిగా స్టార్ట్ అయిపోయినాం అన్నమాట. ఇంకా దారిలో టీ తాగినాం చాలా ఇయర్స్కి.
ఏమైంది? ఏమైందిరా? గొంతు గరగర అంటుందా? కిచకిచ గరగర గురగుర గరగర ఏమంటుంది గొంతు? గిలగిల అంటాందా? ఎందుకో?
గిలగిల. కొంచెం చాలా ఘాటు ఎక్కువ.
చాలా ఇయర్స్కి తాగినాం కదా మళ్ళీ.
టీ చాలా తక్కువ. నేను ఆ రోజు అల్లం వేసింది, బాగుంది టీ అని అంటే ఇంకా మా వారు తాగేసి మాకు తెచ్చారనమాట. పిల్లలకు కూడా చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి ఇంకా ఇవ్వను. ఒకవేళ ఈ సీజన్లో పిల్లలకి ఇవ్వాలి అని అంటే టీ పొడి లైట్గా వేసి అల్లం దంచి ఇవ్వండి. ఈ కొంచెం గొంతు త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్న అట్లా వెళ్ళిపోతాయి అనమాట. వ్యూ బాగుంది కదా అని ఇట్లా తీసిన. ఇంకా దగ్గరలోకి వచ్చినాము, Buvanagiri కదా. Swarnagiri గురించి ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. I think నాకు తెలిసి ఈ మార్చ్లో స్టార్ట్ చేసినట్టున్నారు. ఇదిగోండి, ఇదైతే ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళడానికి కార్ పార్కింగ్ టికెట్ 50 రూపీస్. అవును 50. ఇంక ఇక్కడ అదే తీసుకుంటున్నారనమాట. లోపల అయితే ఎంత బాగుందో అసలు నిజంగా. ఇదిగో చూడండి, కార్స్ ఇట్లా వెళ్ళే దారి అనమాట. ఈ దారి నాకు తెలిసి ఇది 20 to 20 ఏకర్స్లో ఉంది అసలు నిజంగా. ఎంత పెద్ద టెంపుల్ అంటే తెలంగాణలోనే అతి పెద్ద టెంపుల్ అంట. స్వర్ణగిరిలో మన అది ఏంటి మన ఇట్లా కొడతారు కదా గంట, తెలంగాణలోనే అతిపెద్ద గంట, సెకండ్ గంట అనమాట ఈ గంట. అంత చాలా పెద్దగా ఉంది అసలు. నేనైతే ఇంకా దిగగానే మంచి సాంగ్స్ వస్తూ, ఇవైతే కాపీరైట్ రావనే అనుకుంటున్నా నేను. అదిగో ఇంకా మేము దిగేసి ఇంకా చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా. ఫస్ట్ టైం మేమైతే రావడం స్వర్ణగిరికి ఫస్ట్ టైం అనమాట. టెంపుల్ ఓపెన్ అయిన దగ్గర నుంచి మంచిగా అనిపించింది నిజంగా, ప్రశాంతంగా అనిపించింది.
ఇదేమో యాక్చువల్గా ఇటు నుంచి అనమాట. అటువైపు నుంచి కార్ పార్కింగ్ ఇవన్నీ కూడా ఇక్కడ పార్క్ చేసుకొని ఇటు నుంచి వెళ్ళొచ్చు. యాక్చువల్గా అయితే ముందు నుంచి మెట్లు ఉంటాయి, దాదాపు ఒక 100 మెట్ల సంథింగ్. మేము అట్లా వెళ్ళలేదు కానీ నాకు తెలిసి అయితే 100 మెట్లు అట్లా ఉంటాయి. మేము వచ్చే దారిలో చూసినాం అనమాట. అట్లా కూడా రావచ్చు. ఒకవేళ అట్లా వచ్చిన వాళ్ళకైతే ఈ వ్యూ మిస్ అవుతుంది అబ్బా. ఇక్కడ వ్యూ బాగుందన్నమాట. ఇటు సైడ్ మనం కార్లు పెట్టే పార్కింగ్ దగ్గర ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు అని చెప్పాను కదా. ఇది కూడా అక్కడే అనమాట. ఇది చూడండి, మా వారి ఫోన్లో క్యాప్చర్ చేసిన, నా ఫోన్కి మా వారి ఫోన్కి ఇంత తేడా ఉందన్నమాట. ఎంత మంచిగా వస్తుందో చూడండి మా వారి ఫోన్లో. నాది కెమెరా కొంచెం బాగా రావట్లేదు అనమాట. ఇంకా మా వారి దగ్గర నుంచి నేను షేర్ చేసుకోవడం ఇట్లానే అవుతుంది, చాలా కష్టం అవుతుంది వీడియోస్ చూడాలి. ఇంకా ఇదిగో చూడండి ఎంత బాగుందో అసలు. నాకైతే ప్రశాంతంగా ఎంత మంచిగా అనిపించిందో, అక్కడే కూర్చోవాలనిపించింది. చాలాసేపు కూడా ఉన్నాం మేము అక్కడే, 9 వరకు కూడా ఉన్నాము. ఇంకా పండగ కదా, తొలి ఏకాదశి నెక్స్ట్ డే అనమాట. తులసి పూజ అట్లా ఇట్లా అవుతుండే. రేపటికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారనమాట. మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి నెక్స్ట్ డే తొలి ఏకాదశి కాబట్టి అన్నీ అసలు ఎంత మంచిగా అనిపించిందో. తులసి పూజ అని ఇంకా వేరే వేరే పూజలు స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అవన్నీ అర్చనకి తులసిలు ఇట్లా వనంలాగా పెట్టిల్లబ్బా ఆ దేవుడి ముందు. లోపలికి అలో లేదు. ఇక్కడ ఇదిగో ఇక్కడ మనం ఫోన్స్ ఇవ్వాలన్నమాట. నేను యాదగిరిగుట్టలో కూడా లోపలికి అలో లేదు, బయటకు వచ్చాక ఫోన్స్ తెచ్చుకోవచ్చు. మనం దర్శనం చేసుకొని వచ్చాక అక్కడికి తెచ్చుకోవచ్చు, ఫొటోస్ దిగచ్చు, వీడియోస్ దిగచ్చు. ఇక్కడ కూడా సేమ్ అలానే అనమాట. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ మన ఫోన్స్ ఇస్తే మళ్ళీ లోపలికి అలో లేదు. మళ్ళీ బయటకు వచ్చాక ఇటు నుంచి వచ్చి మా వారు తెచ్చి ఇచ్చారనమాట నాకు. ఇక్కడ ఆంజనేయ స్వామి చూడండి ఎంత పెద్దగా ఉన్నారో అసలు. మేము ఇంకా దర్శనం చేసుకునేసరికి ఇదిగోండి ఈ టైం అయింది. ఇంకా ఈవినింగ్ మంచిగా లైటింగ్స్ చాలా బాగుంది వ్యూ. మేము వెళ్ళింది ఈవినింగ్ అట్లా 6 అయింది, 6:30 అట్లా. లోపల దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి 8 అయింది అనుకోండి, 8, 8:30. మేమే కావాలని ఇంకా లేట్గా మంచిగా నిదానంగా దర్శనం చేసుకొని బయటకు వచ్చినాం అనమాట. ఎంత ప్రశాంతంగా అనిపించింది అంటే అంత ప్రశాంతంగా అనిపించింది. అప్పుడప్పుడు ఇట్లా టెంపుల్స్కి వెళ్తే ఆ మైండ్ రిలీఫే వేరు అసలు. ఇంకా నేను అంతా చూస్తూ ఉన్నా ఇక్కడ. ఓవరాల్గా లుక్ అనమాట ఇది. మనం బయటకు వచ్చాక, దర్శనం చేసుకొని బయటకు వచ్చాక, ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళైతే కామెంట్ చేయండి, వెళ్ళని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం అనమాట. చూడండి ఇక్కడ ఇవి ఏంటో ఇట్లా తీసుకుంటా ఉన్నారు. అవి నిలబడితే సంథింగ్ ఇట్లా తీస్తారు కదా సెల్ఫీ లాగా, మన ఫోన్లు ఇవ్వడమే అక్కడ. మేము కూడా తీసుకున్నాం అబ్బా. ఒక్కరికి వచ్చేసి 20 రూపీస్ అనమాట. ఒక్కొక్కరు నిలబడచ్చు, ఫ్యామిలీ అంతా కూడా నిలబడచ్చు.
అదే ఇంకా దర్శనం చేసుకొని అంతా తిరిగేసి వచ్చి ఇక్కడ కూర్చున్నాము బయట, టెంపుల్ బయట. ఇంకా మా వారిని వీడియో తీయమంటే చూడండి ఎట్లా తీస్తున్నారో, షేక్ షేక్ చేస్తున్నారు ఫోను. నా లెక్క అసలు ఎవ్వరు తీయరు అబ్బా అసలు ఫోన్ వీడియో, ఎందుకో ఏమో నేనే మంచిగా క్యాప్చర్ చేసుకోగలుగుతా అని అనిపిస్తుంది నా మనసుకి. నేను అదే మా పిల్లలతో ఇక్కడ చెప్తా ఉన్నా, చూడరా డాడీ ఎట్లా తీస్తున్నాడో అనేసి. ఇంకా వ్యూ అంతా ఇగో ఇట్లా తీస్తున్నాడు మళ్ళీ చూడండి. అదే అనమాట ఇట్లుంటుంది మా వారికి ఇస్తే ఫోను. నాకు ఈ పని రాదే, నాకు ఈ ఒక్క పని అప్ప చెప్పకని చెప్తూ ఉంటాడు అనమాట. కానీ తప్పదు. ఇక్కడ నేను గంటకి ఎన్నిసార్లు రీల్స్ ఉంటాయి కదా, ఆ రీల్స్ కోసం ఎన్నిసార్లు గంట కొట్టినో చూడండి ఇక నా తిప్పలు.
పో పో, ఇక అట్లా అంటే తెల్లారుతుంది.
అక్కడ పోదామమ్మా, ఇక వాటర్ ఉన్నది అక్కడ ఉంది.
చూసారా గంట కొట్టడానికి నేను ఎంత ఇబ్బంది పడ్డానో. ఆ రీల్స్ అదే ఉంటాయి కదా, ఈ గంట కొట్టడము ఇట్లా ఆ రీల్స్ కోసమే అట్లా చాలా వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు. మా వారేమో వెళ్ళమ్మా వెళ్ళు వెళ్ళు అని పిల్లలు అంటూ ఉన్నా కూడా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నా నేను. ఇక అక్కడ అట్లనే నాది ఎందుకో మనస్తత్వం అట్లనే, వాళ్ళు అయిపోయాక నేను కూడా అన్నట్టుగా వెయిట్ చేస్తూ ఉంటా. పుణ్యకాలం కాస్త పుట్టుకో అంటది, నువ్వు వచ్చేలోపు అని మా వారు అంటున్నారు అనమాట. ఇక్కడ వాటరు ఇక్కడ ఇది ఉంటుంది కదా, ఇవి కూడా రీల్స్ ఇన్స్టాలో యూట్యూబ్లో బాగా ఇదైపోయినాయి కదా. అయితే చాలా మంచిగా అనిపించింది నిజంగా నాకు కూడా ఇక్కడ కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకోవడము అట్లా. ఎంత మంది అంటే పండగ అయినా కూడా చాలా క్రౌడ్ ఉన్నారు అసలు. పైనుంచి కూడా రీల్స్ తీస్తూ ఉన్నారు, పైకి ఎక్కలేదు యాక్చువల్గా, అసలు ఎక్కాల్సింది మేము. ఇంకా మేము కిందికి వచ్చేసినాము, అన్నీ చూసుకొని ప్రసాదం తెచ్చుకొని మంచిగా తినేసి కిందికి వచ్చేసి ఇదిగో చూడండి వ్యూ ఇట్లుంది, నైట్ లైటింగ్ అట్లా బాగుంటుంది అనమాట అంతా కూడా. కిందికి దిగినాక అనమాట మా వారు ఇంకా కార్ కోసం వెయిట్ చేస్తున్నాము.
తెస్తాడేమో అనేసి. ఇంకా మేము ఇట్లా ఇట్లా నడుచుకుంటూ కిందికి వెళ్తే అక్కడికి వస్తారనమాట. చూడండి వ్యూ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడికి వచ్చాక టీ కాఫీ ఇట్లా ఇవన్నీ ఉంటాయి అన్నమాట, తీసుకోవచ్చు. మేము ఇంకా టీ కాఫీ ఇంకేం లేదు కాబట్టి సోడా అని వెళ్ళాం, కానీ ఆ సోడా ప్లాస్టిక్లో ఉంది. మన గ్లాసులు దాంట్లో ఉంటుంది కదా, సీసా గ్లాస్లో, దాంట్లో ఉంటే తాగేవాళ్ళం. సరేలే ఇంకా వద్దనేసి ప్లాస్టిక్ చూసేసి వచ్చి ఇంకా మేము కార్ కోసం వెయిటింగ్ అనమాట. మా వారి కోసం మెల్లగా దిగుతూ ఉన్నాము. చాలా బాగుంది టెంపుల్ అయితే నిజంగా. వెళ్ళిన వాళ్ళు కామెంట్ చేయండి ఎట్లా అనిపించింది ఈ వీడియో చెప్పండి. వ్యూ చూడండి ఒకసారి ఎంత బాగుందో. యాదగిరిగుట్టలో మేము రూము అది రెంట్ మేము ఆన్లైన్లో తీసుకున్నాం రా దివ్య, అడిగావు కదా. 1000 రా, 1000 రూపీస్ తీసుకున్నారు. ఇంకా అక్కడ ఏం లేదనమాట. కాకపోతే అడ్వాన్స్ మళ్ళీ 1000 రూపీస్ అడుగుతారు, అది మనది మనకే ఇచ్చేస్తారనమాట. రూమ్ మాత్రం చాలా బాగుంది అక్కడ యాదగిరిగుట్టలో. సో ఇదనమాట వీడియో. ఇంకా మేము బయలుదేరినాము. ఎక్కడికి, యాదగిరిగుట్టకు బయలుదేరినాం అనమాట. అక్కడే స్టే చేసి అక్కడ కూడా దర్శనం చేసుకొని బయలుదేరినాం అనమాట hyderabad కి. క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చినాం అనమాట. ఇవైతే కొన్ని పిక్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe. Thank you for watching.